ఇది ఈవినింగ్ అండి, టిఫిన్ సెంటర్లో. ఇందులో మినపగుళ్ళు వేసాను అనమాట. మినపగుళ్ళు ఎక్కువ వేయను, ఉన్న మినపగుళ్ళని తక్కువ తక్కువ యాడ్ చేస్తాను 2 గ్రైండర్లో. అప్పుడు పిండి మనకి ఎక్కువ వస్తుంది అనమాట, మెత్తగా నలిగిద్ది, ఎక్కువ పిండి కూడా వస్తుంది అనమాట. అందుకని నేను తక్కువ తక్కువ మినపగుళ్ళతోటే గ్రైండర్లో యాడ్ చేస్తాను. ఒకేసారి కిలో అలా వేసేయను. పిండి నలుగుతూ ఉంది. ఇలాగ నేను పచ్చిమిరకాయలు, ఆలుగడ్డలు అన్నీ ఒలుస్తూ ఉన్నాను అనమాట. ఇంకా మిగతా పనులు కూడా చేస్తున్నాను. ఇదిగోండి, ఉదయమే ఇడ్లీ వాయి పెట్టేశాను. రాగానే షాపుకి ఇడ్లీ ప్లేట్లు తీసి అక్కడ పెడుతున్నాను అనమాట. ఆ తర్వాత దోశ పిండి కలిపేశాము. అది దోశ గిన్నె అండి, ఆ గిన్నెతో దోశ వేస్తామన్నమాట. ఇది వడపిండి కొంత తీసాను, ఇంకా కొంచెం గ్రైండర్లో ఉంది. ఇదేమో చట్నీ అండి. ఆల్రెడీ ఒక గిన్నెలోకి చట్నీ తీసి పక్కకు పెట్టేశాను. ఇంకో వాయేసాను అనమాట, అది కూడా నలుగుతూ ఉంది. ఇదేమో వడపిండి అండి. ఉల్లిపాయలు, బియ్యం పిండి అన్నీ యాడ్ చేసుకుంటున్నాను వడకి. అంటే సగం వడపిండి వేసాను, ఇంకా వేస్తున్నాను అనమాట. ఇంకా మినపగుళ్ళు ఉన్నాయన్నమాట, నానబెట్టి ఆ తర్వాత యాడ్ చేసుకుంటాను. అంటే అది నలుగుతూ ఉంటుంది, నేను తెచ్చి వడలు రెడీ చేసుకుంటాను. ఇది ఆలు కుర్మా అండి. ఇది పర్ఫెక్ట్గా వీడియో తీద్దామంటే అస్సలు అవ్వట్లేదండి నాకు. ఏంటంటే తడి చేతులు ఉంటాయి, ఆయిల్ చేతులు ఉంటాయి, వీడియో తీయడం కొంచెం కష్టం అయిపోతుంది. ఈసారి నేను కర్రీ ఎలా చేస్తాము, దోసపిండి ఎలా కలుపుతాము ఉదయమే అవన్నీ పర్ఫెక్ట్గా చూపిస్తాను. ఎందుకంటే టిఫిన్ సెంటర్ వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది కదా, పర్ఫెక్ట్గా చూపిద్దాం అనుకుంటున్నాను. ఒకరోజైతే పర్ఫెక్ట్గా వీడియో తీయాలండి, తీసి తప్పకుండా మీకు పెడతాను నేను వీడియో. అంటే రాత్రి దోసపిండి ఎలా కలుపుతాము, ఉదయమే ఎలా కలుపుతాము, ఆ పిండి ఎలా రెడీ చేసుకుంటాము అనేది నేను పర్ఫెక్ట్గా వీడియో తీస్తాను. వడపిండి అయితే నలుగుతూ ఉంటుంది, అలాగా తెచ్చి నేను వడలు రెడీ చేస్తూ ఉంటానండి. ఒక గ్రైండర్లోనేమో పెద్ద గ్రైండర్లో చట్నీ యాడ్ చేస్తాము, అది నలుగుతూ ఉంటుంది, అలా తెచ్చుకుంటూ ఉంటాం అన్నమాట. ఇంకా చిన్న గ్రైండర్లో వడపిండి ఒక అరకిలో అరకిలో అలాగా యాడ్ చేస్తూ ఉంటాను, తెచ్చి వడలు వేస్తూ ఉంటాను అనమాట. అలా అయిపోతూ ఉంటాయి. వడపిండి అంతా ఒకేసారి రెడీ చేసుకున్నానంటే మళ్ళీ పులుపు వచ్చేస్తుందేమో అని చెప్పి నేను ఎక్కువ రెడీ చేయను. అలా నలుగుతూ ఉంటే ఫ్రెష్గా వేసామనుకోండి, ఆయిల్ కూడా పీల్చకుండా పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట వడలు. అందుకని అది నలుగుతూ ఉండంగా తెచ్చుకొని నేను వడలు రెడీ చేస్తూ ఉంటాను. ఇంకా మధ్య మధ్యలో వడలు చేస్తూ ఎవరైనా వస్తే నేను పార్సల్ చేస్తూ ఉంటానన్నమాట.
ఇంకా దోశ తినడానికి ఇస్తున్నామన్నమాట. అక్కడ తినడానికి మాకు ఇంకో అదే షాపు ఉండేది కదండి, తినడానికి కూర్చోడానికి బాగుండేది. అదేమో మేము తీసేసాము, చేయలేకపోతున్నాం కదా అని. పాపం ఇలాగా బయట తినవలసి వస్తుందన్నమాట, ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాకపోతే అందరు తెలిసిన వాళ్ళు కాబట్టి ఇంకా అలాగా తింటున్నారనమాట. పాపం అడ్జస్ట్ అవుతున్నారు ఎలాగోలాగా. ఇంకా దోశలు రెడీ అయిపోయాయి. దోశలు ఇస్తున్నామన్నమాట. మసాలా దోశ, పొడి దోశ అలాగా రెడీ చేసేసాము. షాపు ఏంటంటే మేము కనీసం 1 వీకో ఏమో పెట్టలేదండి షాపు. నిన్న సాయంత్రమే వచ్చి మొత్తం క్లీన్ చేసుకొని రెడీ చేసుకున్నాను. ఇంకా 10వ తారీఖు 12వ తారీఖు అంటే రంజాన్ మాసం అనేది ప్రారంభమవుతుందన్నమాట. మేము ఈసారి రంజాన్ మాసం అంతా సెలవు తీసుకొని రెస్ట్ తీసుకోవాలి అని అనుకుంటున్నాము. కుదిరిద్దో కుదరదో మరి చూడాలన్నమాట. అంటే గిరాకీ ఉండదు అని ఏం ఉండదు, కానీ అవుతుంది, పర్వాలేదు. కానీ ఇప్పుడున్నంత ఎక్కువైతే ఉండదండి, కొంచెం తక్కువ ఉంటుంది అన్నమాట. ఒక పావు వంతు తక్కువ అనుకోండి, 80% అయ్యిద్ది అనమాట. కొంచెం తగ్గిద్ది, ఎందుకంటే అందరూ ఉపవాసాలు ఉంటారు కదా, అందరూ చాలా పర్ఫెక్ట్గా ఉంటారండి ఉపవాసాలు. అప్పుడు కొంచెం మనకి తక్కువ అవుతుంది. మేము ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడు కూడా రంజాన్ మాసంలో అసలు మానేయలేదన్నమాట. షాపు పెడుతూనే ఉన్నాము, ఎంతైనా పర్వాలేదు అన్నట్టుగా. ఈసారి అయితే రెస్ట్ తీసుకుందామని ట్రై చేస్తున్నాము, మరి సక్సెస్ అయిద్దో అవ్వదో మరి చూడాలి. ఎందుకంటే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి రావడము, తిరుపతి వెళ్ళి రావడం అని కొన్ని పనులు ఉన్నాయి. అందువలన కొంచెం ఈ నెల ఆపేద్దామని అనుకుంటున్నాము. తర్వాత రంజాన్ పండుగ అయిపోయిన తర్వాత పెడదాము షాప్ అనుకుంటున్నాము. ఎలా ఉంటుందో చూడాలి. కొంతమందికి చెప్తానండి, ఎందుకంటే ముందే ఒక అబ్బాయి అడిగాడు అనమాట. అడిగితే ఆ అబ్బాయికి చెప్పేశాను. ఇంకా ఒకళ్ళకి చెప్పామంటే ఇలా ఇంకా అలాగా తెలిసిపోతూ ఉంటుంది. మరి ఆపుతామో ఆపమో కానీ నేనైతే ఒక నెల ఆపేద్దామని అనుకుంటున్నానండి. చూద్దాము ఎలా ఉంటుందో పరిస్థితి.
ఇంకా వడలు ఇంకొక గ్రైండర్లో ఇంకొక వాయి వేసేసి వచ్చానన్నమాట. అది నలుగుతూ ఉంది. ఈ పిండి అయిపోయేలోపు ఆ పిండి రెడీ అవుతూ ఉంటుందన్నమాట. అలాగా మనం ఎప్పటికప్పుడు రెడీ చేసుకుంటే ఆయిల్ పీల్చకుండా ఉంటుందండి. లేదంటే అలాగ పిండి పక్కన పెట్టేసాము అంటే కలర్ వచ్చేస్తుందండి, బాగా బ్లాక్ కలర్ వస్తుంది, అందంగా రావన్నమాట వడలు. పిండి చేసేసి ఓ పక్కన పడేసాము అంటే. అందుకని నేను ఎప్పటికప్పుడు రెడీ చేసుకుంటున్నాను. కలర్ కూడా మంచిగా రావాలి కదా, కలర్ నల్లగా వస్తాయి, లోపలేమో ఫ్రై అవ్వదన్నమాట. అలా అవుతూ ఉంటాయి పిండి అలా పక్కకు పెట్టేసామంటే. అది కూడా కాకుండా కండ్రెక్కపోవటం అనేది ఒకటి ఉంటుంది అన్నమాట ఈ వడపిండికి. కొంతమందికి తెలీదు, కండ్రెక్కిపోతే అది చేదుగా ఉంటుందండి, అస్సలు బాగోదు. అది కూడా తెలుసుకుంటే బాగుంటుంది అందరూ.
Me, where you